Hi friends, welcome to my channel. ఈరోజు ఫస్ట్ టైం ఫ్రీ బస్ని యూస్ చేసుకున్నాం. ఎందుకంటే ఒక చిన్న ఫంక్షన్ తగిలింది, ఫంక్షన్కి వెళ్ళాం ఫ్యామిలీ అంతా కలిసి. ఏదేమైనా సరే ఈ చిన్న పిల్లలతో ఫంక్షన్స్ అంటే ఒక పెద్ద టాస్క్ అండి. ఎందుకంటే మా పిల్లలైతే ఈరోజు నన్ను అంత విసిగిచ్చేశారు. ఫైనల్లీ పిల్లలైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, బాగా ఎంజాయ్ చేశారు. ఫంక్షన్ హాల్ అంతా కూడా తిరిగి తిరిగి ఆడుకున్నారు. మేము కూడా మా ఫ్యామిలీ మెంబర్స్తో కబుర్లు చెప్పుకుంటూ, ఫుడ్ ఎంజాయ్ చేస్తూ, ఫొటోస్ దిగుతూ బాగా ఎంజాయ్ చేసాం. చూడండి, ఐస్ క్రీమ్స్ కూడా తింటూ చిన్న పిల్లల్లో ఎంజాయ్ చేసాం. తర్వాత అందరం కలిసి స్టేజ్ పైకి కూడా వెళ్ళాం. మా అక్క హాయ్ కూడా చెప్తుంది. మా మిక్కీనైతే పట్టుకోవడం అసలు ఎంత కష్టం అంటే పరిగెడుతూనే ఉన్నాడు ఫంక్షన్ అంతా కూడా. మా ఆయన్ని వీడియో తీయమని చెప్పాను, అలా తీశాడు. చూడండి, హాయ్. ఫుడ్ అయితే చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. ఫంక్షన్కి వచ్చి ఫంక్షన్లో అందరినీ చూడడమే కాకుండా, స్టేజ్ పైకి వెళ్ళి ఫొటోస్ దిగడమే కాకుండా, ఆ డెకరేషన్ చేసిన ఫ్లవర్స్ మొత్తం పీకి పారేసాం. మీరు కూడా ఎప్పుడైనా ఇలా చేశారా? చేస్తే కామెంట్ చేయండి.